హాయ్ అండి. న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు, అంటే ప్రకృతి వైపరీత్యమైన సమ విషయాలు, విపత్తులు వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రులు, అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు ఎవరైనా సరే వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ ముఖ్యమంత్రితో పాటు ము ముగ్గురు మొత్తం ఆయన పార్టీతో పాటు ముగ్గురు పార్టీలు కలిసిపోయినాయి, మిళితం అయిపోయినాయి. ఆ ముగ్గురు పార్టీల్లో హేమా హేమీలు ఉన్నారు. ఒకటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కూడా అనుకుందాం, ఆయన కూడా హేమా హేమి అని అంటాను, ఒక జూనియర్ హేమా హేమి అంట. అయితే ఒక పవన్ కళ్యాణ్, ఒక ఒక మోదీ, మరి ఈ ముగ్గురు ఉన్నప్పుడు కూడాను ఇంత నేచర్, ఇంత ఇంత ప్రకృతి విపత్తు సంభవించిన టైంలో, వరదలు ఉధృతంగా వచ్చిన సమయంలో ఇప్పుడు కూడాను ఇవాల్టి వరకు కూడాను ఈ పది రోజులు దాటినా కానీ ప్రజలు ఇంకా హాహాకారాల్లోనే ఉన్నారు, మునిగి మునిగిపోయారు. వాళ్ళు చాలా ఇప్పటికే ఆల్రెడీ వాళ్ళు చాలా దెబ్బతినిపోయి ఉన్నారు, ఎన్నో రకాలుగా దెబ్బతినిపోయి ఉన్నారు. ఈ పాటికి ఎన్నో రకాలైన పథకాలు ఏదో ఒక రకంగా వాళ్ళని ఆదుకుంటూ ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నట్టయితే. కానీ ఆయన చేస్తున్న మనిషిని కాదు, మేము అది చేస్తాము, ఇది చేస్తాము, ఇది ఎందుకు పనికిరాదు, అది ఇంతకంటే గొప్పగా చేస్తాము అని చెప్పి అన్ని వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని అన్నారు. తల్లి అమ్మ అమ్మ తల్లి ఒడి కాదు, అమ్మ ఒడి కాదు, తల్లికి వందనం అని ఏదో తెస్తామన్నారు. అది ఎన్ని ఎన్ని అన్నారు. సరే, మనుషులకి విపరీతమైన ఇది ఉంటుంది కాబట్టి ఒక ఈ అత్యాశ వల్ల ఏంటంటే జనాలు మోసపోయారు చాలామంది. ఓట్లు వేయకుండా గెలిచారా అంటే ఓట్లు వేసి గెలిచారు చాలామంది. సరే, వేరే విధంగా ఒక టెక్నికల్ విషయాలు తర్వాత మనం ఎప్పుడన్నా టైం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు చర్చించుకుందాం. అయితే ఇప్పుడు ఇన్ని రోజులు అయిన వరదలు అయిన కూడాను వాళ్ళు అసలు ఎవ్వరు కూడాను ఆ ప్రజాప్రతినిధులు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానీ, వాళ్ళకి ఏమన్నా చేస్తున్నారా, ఏమి ఏమి జరుగుతున్నది మీకు, అది ఇది అని కూడా ఏమీ అడిగిన పాపాలు ఊరికే ఏదో ఊరికే ఒక కంటి తుడుపుగా అయ్యో పాపం అయ్యో పాపం మీ ఇల్లు మునిగిపోయిందా, చూద్దాంలే రెండు రోజులు ఆగు, నిమ్మళంగా అన్నీ మంచిగా తే తేరుకుంటాయిలే, అన్నీ చక్కగా సర్దుకుంటాయిలే, చాలా ధైర్యంగా ఉండు ధైర్యంగా ఉండు, ఇట్లా ఏదో శుష్కప్రియాలు శూన్యహస్తాలు అంటారు వీటిని. ఇట్లా నాయకులు గెలి గెలిచిన నాయకులు, ఎందుకంటే అనామకులైన నాయకులు కూడా గెలిచారండి. దానికి ఏంటంటే మన వైద్య వైద్య మంత్రి ఒక బీజేపీకి సంబంధించిన వైద్య మంత్రి ఒక ఆయన ఆయన ఉదాహరణ అనమాట. అయితే సరే, వాళ్ళు ఎందుకు ఎందుకు గెలిచారు, ఎందుకు ఎందుకు వీళ్ళు పనిచేసే వాళ్ళు ఓడిపోయారు అనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మాత్రం వరద బాధితులకు మాత్రము సరైన సహాయక సహాయ సహకారాలు ఏవి అందకపోవటం మూలంగాను ఎవరో దాతలు వచ్చి ముందుకొచ్చి అందిస్తామన్నా కానీ అక్కడ బోండా ఉమాకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు వాళ్ళ ఆఫీసులలో ఆ సహాయ సహాయ కార్యక్రమాలకు సంబంధించిన ఆ వస్తువులన్నీ తీసుకెళ్ళి మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి వాళ్ళ ఆఫీసులలో పెట్టుకున్నట్టు సమాచారం ఇస్తున్నది. అయితే బాధితులు వాళ్ళు అక్కడికి ఆఫీస్కి వెళ్ళి, ఆ బోండా ఉమా ఆఫీస్కి వెళ్ళి అక్కడ గొడవ చేసి తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా గొడవలు చేసి మాకు మాకు రావాల్సినవన్నీ కూడాను రావటం లేదు, ఈ కార్యకర్తలు బుక్ చేస్తున్నారు అని వాళ్ళు గొడవ గొడవ చేస్తాం. ఇవన్నీ కూడా మనం సమాచారం మనం అన్నీ కూడా వార్తల్లో వింటూనే ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కోటి తన పార్టీ తరఫు నుంచి కావచ్చు, తన దీని తరఫు నుంచి కానీ ఒక కోటి రూపాయలు ఆయన సహాయ సహాయ నిధిగా అందించాడు. అందించిన తర్వాత అది ఒక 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 రెండు అంచెలుగాను ఆయన సహాయ పాల ప్యాకెట్లు కావచ్చు, ఇంకా ఇంకా మిగిలినవి అత్యవసరమైన అత్య వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ నుంచి మళ్ళీ మూడోసారి మాత్రము ఇవాళ మూడోసారి నుంచి మళ్ళీ సహాయక చర్య మొదలు పెట్టబోతున్నారు. వాళ్ళ మొత్తం వాళ్ళ వాళ్ళ ఈ ఎంపీలని, ఎమ్మెల్యేలని వాళ్ళందరినీ కూడా రంగంలోకి దించి, ఎమ్మెల్సీలని వాళ్ళందరినీ కూడా రంగంలోకి దించి మొత్తము వాళ్ళు మీరు మీరు ఈ పనులకి వెళ్ళండి, ఆ పనులకి వెళ్ళండి వాళ్ళని పురమాయించి చాలా బాగా చక్కగా చేసి, ఎందుకంటే కోవిడ్ అనేది ఏ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సేవలు మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. ఒక్కటే మనిషికి కావాల్సింది ఏంటంటే ఒక రకం ఒక రకమైన ఒక కృతజ్ఞత అనమాట. కృతజ్ఞత ఎప్పుడైనా ఉండాలి. ఆఖరికి అడుక్కునేది ఎవరో మనకి చిన్న సహాయం చేసినా సరే ఆ కృతజ్ఞత ఎప్పుడు ఉండాలి. అడుక్కునేది మనకేం సహాయం చేస్తుందంట అనొచ్చు. నేనేదో కింద నా గార్డెన్లో ఏదో గార్డెన్ తొట్టిని ఏదో కదపాలనుకుంటా, నా వల్ల కాదు, నేను చేయలేను అవి ఆ పని, ఆ బరువు ఎత్తే పనులు నేను చేయలేను. అప్పుడు ఆ అమ్మాయి ఎవరో కనిపిస్తే ఒక బెగ్గర ఎవరో వస్తే నువ్వు ఒకసారి నాకు హెల్ప్ చేయండి, అది హెల్పే కదా. అట్లాగూ మనిషికి కావలసిన ఒక బేసిక్ ఇన్స్టింక్ట్ ఏంటి, బేసిక్ ఇది ఏంటి అంటే అది కృతజ్ఞ కృతజ్ఞత అంట. సో కాబట్టి ఏంటంటే ఈ కృతజ్ఞతాభావంతో ఇది చేస్తున్నారు ప్రజలు. ఇవాళ ఇవాళందరూ కూడా బాధపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇవాళ ఇట్లాంటి పరిస్థితి ఉండేది కాదు, ఇట్లాంటి పరిస్థితి ఉండేది కాదు అని బాధపడుతున్నారు. ఈ రోజు నుంచి ఏం జరగబోతున్నదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకొంచెం మంది చక్కగా ఇంకా చాలా ఫీల్డ్లోకి దించి వస్తువులు ప్యాకెట్లు అని యాభై వేల ప్యాకెట్లు పెంచుతూ దాని వివరాలు మన నేను మాట్లాడతాను. వరద బాధితులకు వైఎస్ఆర్సీపీ ఆపన్నహస్తం. వరద బాధితుల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి రూపాయలతో సహాయక చర్యలు. ఒక నెల జీతాన్ని వితరణగా అందించిన వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఇప్పటికే రెండు దశల సాయం రెండు దశలలో సాయం అందించిన వైఎస్ఆర్సీపీ రేపటి నుంచి అంటే ఇవాళ నుంచి మూడో దశ వరద సాయం రేషన్ సరుకులతో కూడిన యాభై వేల స్పెషల్ ప్యాకెట్లు పంపిణీ పంపిణీ పార్టీ సహాయక చర్యల్లో భాగంగా ఇప్పటికే తొలి దశ నల్ ఒక లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్లు పంపిణీ. రెండో దశలో డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు, ఒక లక్ష వాటర్ బాటిళ్లు పంపిణీ. రేపటి నుంచి అంటే ఇవాళ నుంచి సరుకులతో కూడిన స్పెషల్ ప్యాకెట్లు పంపిణీ చేయనున్న స్పెషల్ కిట్లను పరిశీలించిన వైఎస్ఆర్సీపీ నేతలు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ అధినేతలు వరద ప్రభావిత ప్రాంతాలలో రే ఇవాళ నుంచి సరుకులతో కూడిన స్పెషల్ ప్యాకెట్లు పంపిణీ చేయబోతున్నారు. వరద ప్రాంతాల బాధితుల కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటి ప్రకటించగా ఇప్పటికే రెండు విడతలు విడతలుగా సాయం చేకూరింది. తొలి విడతలో సరే మనం చెప్పుకున్నాం రెండు లక్ష ఒక లక్ష పా పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్ళు. సరే, ఇవాళ మూడో దశలో భాగంగా రేపటి ఇవాళ నుంచి సరుకులతో కూడిన యాభై వేల స్పెషల్ ప్యాకెట్లు వరద ప్రాంతాల్లో అందించనున్నారు. అందులో భాగంగా ఒక్కో ప్యాకెట్లలో ప్యాకెట్లో బెల్లం, కందిపప్పు, వంట నూనె, టెట్రా ప్యాకెట్ మిల్క్, ఉప్మా రవ్వ, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బిస్కెట్ ప్యాకెట్లు అందు అందించనున్నారు. రేపు ముప్పై వే ఇవాళ ముప్పై వేల ప్యాకెట్లను, రేపు మరో ఇరవై వేల ప్యాకెట్లను వరద బాధితులకు అందించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను విజయవాడ ఈ విజయవాడ హనుమాన్పేటలో శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసు, కారుమూరి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి దేవినేని అవినేష్ పశ్చిమ అవిన్ అవినాష్, పశ్చిమ ఇన్ఛార్జి ఆసిఫ్ ఇతర నేతలు పరిశీలించారు నిన్న. మరోవైపు వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా వరద ప్రాంతాల్లో సహాయక చర్యల కోసం ఒక నెల జీతాన్ని వితరణగా అందించారు. ఇదండి సంగతి. అసలు అసలైన నాయకుడు అంటే అసలైన ఒక రకమైన ఒక మానవత్వంతో, మానవతా విలువలు, మనం ఒక మాట చెప్పాము, ఆ మాటను ఎట్లయినా సరే మనం మనము ఫుల్ఫిల్ చేయాలి అనే ఎవరైనా ఎవరైనా నాయకులను నాయకులను చాలా తక్కువ మందిని చూస్తాం. వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు. అందుకే మాలాంటి వాళ్ళందరికీ కూడాను ఆయనంటే ఆయనంటే అభిమానం అభి అభిమానం ఎక్కువ చూపిస్తూ ఉంటాం అన్నమాట మేము. కాబట్టి ఏంటంటే ఇవాళ నుంచి సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతాయి. ఏది ఏమైనా ఏది ఏమైనా జరిగింది ఓర్చు ఓర్చుకోవాలి. జనాలందరూ కాస్త ఓర్చుకోండి. మీకు ఏమన్నా కాస్త కూస్త చిన్న చితక ఇది సహాయ సహకారాలు కా కోసము మీకు దగ్గరలో ఉన్న వాలంటీర్లు ఉంటారు, పాత వాలంటీర్లు, వాళ్ళని వాళ్ళని కన్సల్ట్ చేసుకోండి. వాళ్ళు పెద్దవాళ్ళకి నాయకులకి చెప్తారు. ఇట్లాంటివి ఏదో చేసుకుని సహాయ కాస్త ఏదన్నా కొంచెం దిగమింగుకుంటే కొంత కొంతకాలం ఈ ఆపత్కాలం కొంతకాలం ఈ దిగమింగుకుంటే వచ్చే రోజు ఎప్పుడు కూడా వచ్చే రోజులన్నీ కూడాను మంచి రోజులే వస్తాయి అనేది ఒక ఆశాభావంతో మనం జీవించటం అనేది అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.